భారతదేశంలోని ప్రజలకు, ప్రధానంగా బీసీలకు, మహిళలకు సమాన హక్కులు కావాలని భారతదేశ తొలి కేంద్ర న్యాయశాఖ మంత్రికి రాజీనామా చేసిన మహోన్నత త్యాగజీవి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు, రాష్ట్ర ఉపాధ్యక్షులు మైసా రాజేష్లు అన్నారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తెలంగాణ అంబేద్కర్ భవన్ నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుగుతున్న 76వ రాజ్యాంగ అమలు వారోత్సవాల్లో భాగంగా శుక్రవారం గోదావరిఖని పట్టణంలోని శివాజీనగర్ అంబేద్కర్ భవన్ లో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ముందుగా శివాజీనగర్ కమిటీ అధ్యక్షులు పేరుక రవితో కలిసి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
బొంకూరు మదన్న చెప్పినట్టు ఈ స్వాతంత్రానికి ముందు మన పరిస్థితి ఎట్లున్నది అనేది చాలా మంది పెద్దవాసుంటారు అందరికీ తెలుసు. మనలా చూస్తేనే దూరం ఉండాలి, మనం ముట్టుకుంటే అంటుకుపోతాం అనే పరిస్థితిని రాజరిక వ్యవస్థ ఉండేది, భూస్వామ్య వ్యవస్థ ఉండేది. ఊరికి అందరి ఇండ్లు ఒకటుంటే మన ఇల్లు మాత్రం ఊరి అవతల ఉండి నీళ్లు లేక, తిండి లేక, పరిస్థితులు మంచిగా లేక, చదువుకోలేక వారికి ఊడిగం చేస్తూ అనేక సంవత్సరాలు, ఒక్క సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు, అనేక సంవత్సరాలు మరి ఎట్టి చేసిన జాతిలో పుట్టిన మనకు ఈ రాజ్యాంగం ద్వారా విముక్తి కలిగి ప్రతి మనిషి ఈ దేశంలో ఉన్న ప్రతి వ్యక్తికి సమాన హక్కు ఉండాలని, అందరితో సమానం చదువుకోవాలని, అందరితో పాటు ఉద్యోగాలు చేయాలని, ఉద్యోగాలలో రిజర్వేషన్ ఉండాలని ప్రతి ఒక్కరికి ఈ రాజ్యాంగం తర్వాత దాంతో మనకు ఆ ఫలాలు ఇచ్చిన మహాత్ముడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఇవాళ మీ స్త్రీలకు సమాన హక్కు కానీ, ఇవాళ మీరు ఏదైతే సంఘాలు నిర్మాణం చేస్తున్నారో, సంఘాలతో పొదుపు సంఘాలు చేస్తున్నారో, ఆనాడే ఆ రాజ్యాంగంలో రాసిపెట్టిన విధానాన్నే ఇలా ప్రభుత్వం మీ ముందుకు తీసుకొచ్చి మీకు సంఘాలని, పొదుపు సంఘాలకు రుణాలు ఇస్తూ దాని ద్వారా అభివృద్ధి చెందాలనేది రాజ్యాంగ విధానం కాబట్టి పాలకులు అదే దాన్ని మరి ఆచరిస్తూ ఉన్నారు. అంతటి మరి గొప్ప విషయం మన మహాత్ముడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు అందించిండు. ఇవాళ మీరు ఈ శివాజీనగర్లో అంబేద్కర్ భవన నిర్మాణానికి కూడా అనేక సంవత్సరాలు పోరాటం చేస్తే ఈ యొక్క గూడు నిర్మాణం జరిగింది. ఆ గూడు నిర్మాణానికి కేవలం అంబేద్కర్ పేరు ఉన్నది కాబట్టే ఈ ప్రభుత్వాలు, పాలకులు ఏ ఎమ్మెల్యే వచ్చినా ఎవరున్నా దాన్ని ముట్టుకోవద్దనే ఉద్దేశంతోనే ఇవాళ మనకు ఈ దీనికి నిధులు కేటాయించి ఈ యొక్క స్థితికి తీసుకురావడం కేవలం ఆర్థికంగా పడ్డ జాతుల కోసం, అభివృద్ధి కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు వారికి సహాయ సహకారాలు అందించాలని వారికి ప్రత్యేక
బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఏదైతే రాజ్యాంగం రాసిందో ఆ రాజ్యాంగం 76 సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా ఈరోజు శివాజీనగర్లో ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో రవి గారి నేతృత్వంలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ లేనిదే ఏ రాజకీయ పార్టీ నాయకులు కానీ బయటికి వెళ్ళేటువంటి పరిస్థితులు లేరు. అలాంటి తరుణంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 76 సంవత్సరాల క్రితము మన జాతుల కోసము మూతికి ముంత, ముట్టికి చీపురు, మెడలో గంట వేసి, ముఖానికి మసిపూసి ఊరికి దూరంగా వెలువైనటువంటి జాతులకు విద్య, ఉద్యోగము, వైద్యము, అదేవిధంగా రాజకీయంగా, విద్యాపరంగా, ఆర్థికంగా, సాంస్కృతికంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. ఆ రాజ్యాంగ ఫలితాలు అనుభవిస్తున్నటువంటి అనేక మంది ఈరోజు సర్పంచ్ కావాలనుకున్నా, ఎంపీటీసీ కావాలనుకున్నా, జెడ్పీటీసీ కావాలనుకున్నా, ఎమ్మెల్యే కావాలనుకున్నా, ఎంపీ కావాలనుకున్నా, చివరికి ప్రభుత్వ అధికారంలో ఉన్నటువంటి చిట్ట చివరి ప్యూన్ కావాలనుకున్నా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగమే ఈ దేశానికి దిక్కుగా, ఈ దేశానికి దిశగా నిర్దేశించబడుతున్నది. ఇలాంటి తరుణంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు ఏదైతే 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి తన కుటుంబాన్ని కూడా త్యాగం చేసి, జాతి కోసం త్యాగం చేసి, ఆ కుటుంబం కూడా మొత్తం కూడా నలుగురు బిడ్డలు, నలుగురు కొడుకులు, అదేవిధంగా తను తన భార్య కూడా మన జాతి అభివృద్ధి కోసము అమరులైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ కుటుంబం. మరి వారిని స్మరిస్తూ ఈరోజు కార్యక్రమం ఇక్కడ చేయడం అనేది చాలా గొప్ప విషయంగా భావిస్తూ, భారతదేశంలో ఉన్నటువంటి అనేక మందికి హక్కులు కల్పించినటువంటి ప్రదాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అదేవిధంగా మహిళలకు కూడా, ఈ దేశంలో ఉన్నటువంటి మహిళలకు మొగోళ్ళతో పాటు సమాన హక్కులు కావాలని చెప్పని ఆ రోజు న్యాయశాఖ మంత్రిగా ఉన్నప్పుడు తాను బిల్లు ప్రవేశపెడితే, పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెడితే అప్పుడున్నటువంటి అధికార పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు ఆ బిల్లును పాస్ చేయకపోతే చివరికి న్యాయశాఖ మంత్రికి నేను ఏదైతే మహిళలకు సమాన హక్కు కావాలని చెప్పి కొట్లాట చేసిండో, ఏదైతే పురుషులతో పాటు మహిళలకు కూడా సమానమైనటువంటి ఆస్తిపాస్తులు కానీ హక్కులు కావాలని చెప్పి కొట్లాట చేసిండో దాన్ని మీరు అంతా వ్యతిరేకిస్తున్నారు కాబట్టి నాకు ఈ న్యాయశాఖ మంత్రి అవసరం లేదని చెప్పి రిజైన్ చేసినట్టు గొప్ప మహోన్నతుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.